అండి అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. శ్రీమాత్రే నమః. Good morning. ఎవరు వచ్చారో తెలుసా? భద్రాచలం నుంచి మా వదిన గారండి. హాయ్ చెప్పండి.
హాయ్.
సబ్స్క్రైబర్స్ అండి. కాకపోతే నిన్నే నేను ఫోన్లో నొక్కాను అనమాట, మా వదిన గారికి నొక్కడం రాక. కానీ ఎంకరేజ్ చేస్తారు బాగా. మా వారి అక్క అనమాట.
ఇవేనా?
ఇటు వచ్చేసి మా వారి వాకింగ్, మా అమ్మగారి ఎండలో, మేమందరం ఎండలో కూర్చున్నాము.
అయ్యో, అంత ముక్కలు దాలా చేదులేవు.
బుడంకాయలండి, చెట్టు బుడంకాయలు కోసాను కదా, మా బుడంకాయ కారానికి చేస్తున్నారనమాట.
మా ఇంట్లో బుడంకాయ
కూర్చోరు మా వదిన గారు అయితే చక్కగా మాకు హెల్ప్ చేసి పెడతారు.
మరి.
మేమందరం కూడా ఏదైనా ఫంక్షన్ పెళ్ళిళ్ళు ఉన్నాయంటే అందరం ఆ వదినలు ఆడపడుచులు ఒకే శారీస్ కట్టుకుంటాం కదా వదిన గారు, గుర్తుంది కదా? మనం అందరం అట్లనే కట్టుకుంటాం.
ఆ ఫోటోలు ఉన్నాయి వాడి దగ్గర ఉన్నాయి.
హాయ్ చెప్పు.
ఎవరో నాకు కనపట్లేదు. అమ్మో, ఏమిటి ఈ చాకు నాకంటే పండగ తెగట్ల.
ఇదండి ఇక్కడ హాయిగా ఎండలో అందరం కూర్చున్నాము. మా వదిన గారు బుడంకాయలు తరిగిస్తున్నారు, నేనేమో సాంబార్కి ముక్కలు తరిగేసాను అనమాట.
దీంట్లో యాపిల్ పండు చేసి
అమ్మగారు దోసకాయ బార్ ముక్కలు చేయండి, కారం బాగుంటుంది.
నీళ్ళ కింద కాయలో ఏమో మరి. ఏంటి పచ్చడి చేద్దాం పారి ముక్కలు
కారానికి బార్ ముక్కలు అంట,
చేస్తాను. అందుకని గట్టికాయ వేస్తున్నారా?
కారానికి బార్ ముక్కలు వేయాలంటే అండి ఏదైనా పెద్దవాళ్ళు చెప్తే అది వేరండి. మనం ఏంటో బుడబుడ తరిగేస్తాము, కారం పెట్టేస్తాము, అయిపోతుంది. మాకు చూడండి శీతాకాలం ఎండ ఎంత వస్తుందో, చక్కగా హాయిగా ఇక్కడ కూర్చున్నాం అనమాట.
ఒక ఏడు కాయలు
నేను ఊరు నుంచి వచ్చేసానండి, మా వదిన గారు వాళ్ళు అందరూ వచ్చేస్తున్నారని వచ్చేసాను. నేను పెళ్ళికి వెళ్ళేసి వచ్చేసాను, మళ్ళీ వెళ్తాను అనమాట. వెళ్ళే పని ఉంది, వెళ్తాను. భద్రాచలం ఇక్కడికి వెళ్తాను, వెళ్ళినప్పుడు తీస్తాను అక్కడ కూడా వీడియోస్. పండగకి నన్ను పిలిచారండి మా వదిన గారు, వెళ్తా వెళ్ళి తీస్తాను. మొక్కలు చూడండి
ఎవరితో చెప్తున్నారు? ఊరికే సార్.
చేస్తారండి, చేపించే పని లేదు, చక్కగా హెల్ప్గా ఉంటారు, నాకు ప్రాబ్లం లేదు. మా మా మామయ్య గారి అన్నయ్య కూతురు, ఎలా చెప్పంటే మా మామయ్య గారి పెద్ద మామగారి కూతురు, మా మామయ్య గారు సొంత అన్నయ్య గారి కూతురు, మా అత్తగారి తోటి కోడలు.
పెద్ద మామగారు కూతున్నాను అన్న వారు.
ఇంత వరుసలు చెప్పానండి నేను.
నీకు ఉందా మీ అత్తగారు?
మా మామగారి మా మామయ్య గారి అన్న కూతురండి, మా అత్తగారి తోటి కోడలి కూతురు, మా ఇంటి పెద్ద ఆడపడుచు, మా గొట్టు పర్తోరి పెద్ద ఆడపడుచు అనమాట. రెండో ఆడపడుచు గారు హైదరాబాద్లో ఉంటారు, రమాగారని. మా ఆడపడుచు చింతలపూడిలో ఉంటారండి. అలా ఉండం అనమాట, పెద్ద అత్తగారు చిన్న అత్తగారు అట్లా అందరం కలిసిపోయే ఉంటాం. ఈ తమ్ముడి దగ్గరికి బాగా వస్తూ ఉంటారు అనమాట. బుడంకాయలు కారానికి పచ్చడికి జరుగుతున్నారు.
నీకు చేదు ఎందుకు వచ్చినాయి?
బుడంకాయ పచ్చడికండి, పచ్చడి చేయాలి. మా అమ్మగారు పచ్చడి బుడంకాయ పచ్చడి బాగుంటుందమ్మా అంటున్నారు. అది కాయలు అనమాట కోసం ఏమో కారానికి తరుగుతున్నారు.
ఇంక ఇప్పట్లో అంట కదా.
అదే
ఆ.
అంటే ఇది
మా బుజ్జి వచ్చాడండి, మా వదిన గారు ఇచ్చిందని తప్పాలు చెక్కలండి. చెప్పా కదా నేను ఒక వీడియో చేసింది చేస్తుంది కదా, ఇవే మక్క తిడతారంట తప్పాలు చెక్కలు.
వదలలేదు ఆహా తీస్తా, పైకి తీస్తా చూపించు.
వదిన గారు పట్టుకొచ్చారు భద్రాచలం నుంచి, చింతలపూడి నుంచి ఇంకో వదిన గారు పంపి మా వారికి మా వారికి ఇంకో వదిన గారు నాకు అక్క అవుతారు.
ఇంకో అక్కగారు.
అదిగోండి తప్పాలు చెక్కలు బాగా చేస్తారు,
ఇవేనండి
ఇది
ఫేమస్.
అందులో చూస్తే ఉల్లిపాయ కూడా
ఇది మామూలుది. ఉల్లిపాయ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసారు
బొబ్బర్లు వేసండి ఇది. ఇవి చాలా రోజులు ఉంటాయి కదా బుజ్జి. ఉల్లిపాయ వేసినవి అయితే ఎక్కువ రోజులు ఉండవు,
ఇంకేం చాలా రోజులు ఉండవు, బాగా ఉంచుకుని.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటాయండి ఇవి.
ఫ్రిడ్జ్లో ఉండాలి, ఫ్రిడ్జ్లో ఉండాలి, ఫ్రిడ్జ్లో ఉంటే ఉంటాయి, బయట ఉంటే వాసన.
అదండి చుట్టాలు బంధాలు బంధుత్వాలు అంటే వెనకటి
ఇది ఉల్లిపాయలు వేసింది, అదే ఉల్లిపాయలు వేసింది.
అది ఫోన్
నుంచి ఇలా ఉంటాయి అన్నమాట. పట్టుకొచ్చారనమాట. మా వదిన గారు రాగానే మా బుజ్జి వచ్చేసాడు పట్టుకొని.
మళ్ళా మానస కోసం వచ్చాడు.
మేనత్త కోసం వచ్చాడండి, పిన్ని కోసం రాలే.
అసలు పిండి కోసం ఎప్పుడు వచ్చేది?
ఏదండి ఇది ఉల్లిపాయ వేసింది అనమాట.
పిన్ని ఎక్కడ పోద్ది?
పిండి ఎక్కడికి పోతుంది?
జోకులు వేస్తున్నారండి. మా మా పెద్ద మామగారు కూతురు, మా మా వారి మేనత్త మనవడి.
అది ఏమని చెప్తున్నా సార్, మా అత్తగారు తోటి కూడా చాలే మరి.
ఈ చింతలపూడి, చింతలపూడి అంటే వీళ్ళు ఫేమస్, వీళ్ళమ్మ. అవి చెప్పు.
Hi bye.
Bye bye.
చూసారా ఎలా పంపించారు. ఏదైనా చుట్టాలు ఉంటేనే మా వారి మామగారి వైపు వాళ్ళండి అందరు ఇలా ఉంటారనమాట. మా చుట్టుపక్కలే ఉంటారు, ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరంలో. బొబ్బరి చెక్కలు నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను చూడండి. దోశలు హడావుడి హడావుడిగా ఉంది మా ఇల్లంతా. కూరగాయలు తరగడం అయిపోయింది అన్నీ. ఇందాక చూసారు కదా టిఫిన్స్ అనమాట.
ఇక్కడ కూడా అదే అంటుంది, హోటల్ ఊళ్ళో తిన్నాము.
చట్నీ చేసేసాను. ఏదైనా చుట్టాలు వస్తే ఆనందమే కదా. బుడంకాయ కారం, సాంబారు, దోశ, బుడంకాయ ముక్కల పచ్చడి, చిక్కుడుకాయ కూర, అన్నం, గడ్డ పెరుగు. ఏం కావాలండి ఇంకా. చక్కగా చూడండి, చక్కగా ఇట్లా నెయ్యి వేసుకొని తినేస్తే సూపర్ ఉంటుంది అనమాట. పచ్చడి బాగుందా మా వదిన గారండి?
బాగుంది
గుమ్మడి కాదు, కూరగాయలు తరిగిచ్చారు కాబట్టి అన్ని టేస్ట్ కదా బాగా వస్తుంది. మీరు కనపడరు. ఎట్లుంది?
బాగుంది.
వేడి వేడి అన్నంలో చక్కగా
నాకు కారం లేకుండా కారం లేకుండా హాయిగా ఉన్నాయి.
చక్కగా నెయ్యి వేసుకొని తింటూ ఉంటే గుమ్గుమ్మలాడిపోతుంది. సూపర్ ఉందంట మా వదిన గారు చెప్తున్నారు. భద్రాచలంలో ఉంటారండి, రిటైర్ అయిపోయారు జాబ్ చేసి. ముక్కలన్నీ మా వదిన గారు తరగడం వల్ల టేస్ట్ వచ్చింది.
అబ్బా.
ఇలానే సరదాగా ఉంటామండి. మా వదిన గారు స్నేహితులండి, కలవటానికి వచ్చారనమాట.
కానీ ఏమన్నా ఇంకా అందులో ఎక్కించుకునేదంటే అప్పుడు కొత్త దాంట్లో
ఆ, మరి ఇప్పుడు
వదిన గారు బాల్యం అంతా ఇక్కడేనండి, ఇక్కడే చదువుకున్నారనమాట.
వద్దా మొత్తం నాశనం చేసిన. మరి ఇంకా చేస్తున్నామన్నారు ఏంటి మా సరిపోయాడు
ఇక్కడ ఫ్రెండ్స్ అందరూ ఉంటారనమాట. అందరూ కలవటానికి వస్తున్నారు.
ఆ?
ఇంకా చుట్టాలు కొంతమంది వీడియో ముందు రావడానికి సిగ్గుపడుతున్నారు.
కొత్త ఇక్కడ పెట్టామనుకోండి,
సో నేనైతే తీయట్లేదు.
మాకు ఇంకా కొత్తది రాలేదు నీకు భారతి అని పాత ఏం చేస్తాం.
వాళ్ళందరూ భోజనం చేస్తున్నారనమాట కొంతమంది.
రద్దు చేస్తే ఆ, అంటే వాళ్ళ అందరూ ఉన్నందుకు తీసుకెళ్తున్నాం పాస్బుక్, మళ్ళీ రద్దు చేసి కొత్త బుక్. దాంట్లో ధరణి అని ఏం లేదు, ఆ బుక్ లో ధరణి అని రాసి ఏం లేదు.
ఆయనకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అప్పుడు నేను చూశానండి.